మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు నిన్న ఒక ద్రోణ్ ఒక వ్యక్తి దినేష్ అనే వ్యక్తి మన డాట్ రోడ్లో టర్నింగ్ నెంబర్ ఫిఫ్టీ త్రీ దగ్గర ఎగరేయడం జరిగింది దాన్ని ఇమీడియట్గా ప్రెస్ వారే గమనించి ఇమీడియట్గా ఇన్ఫామ్ చేశారు సెక్యూరిటీ అండ్ విజిలెన్స్కి దాన్ని వెంటనే సీజ్ చేసి దాంట్లో ఏమేమైతే సుమారు మూడు గంటల పాటు అతన్ని విచారించడం జరిగింది అది కూడా నానో ప్లాస్టిక్ ద్రోన్ అది దాన్ని టూరిజం పర్పస్లో రికార్డ్ చేయడానికి గట్రా వాడతారు ఆయన లీవ్లో ఉండి ఒక టూ మంత్స్ కంప్లీట్గా టూరిజం సౌత్ ఇండియా టూర్ చేస్తున్నాడు ఈజ్ ఫ్రమ్ హర్యానా అయితే దాన్ని చూసిన తర్వాత దానికి పేలోడ్ పెట్టి పైకి తీసుకెళ్లేటటువంటి కెపాసిటీ ఆ ద్రోణికి లేదు ఇది కంప్లీట్గా ప్లాస్టిక్ మెటీరియల్ ప్లస్ బ్యాటరీతో వర్క్ చేస్తుంది అది సో దాన్ని మొత్తం వెరిఫై చేసిన తర్వాత మన స్కానర్స్ కూడా బ్యాటరీ వరకు చెక్ చేస్తాయి కానీ బట్ రిమైనింగ్ ప్లాస్టిక్ బాడీ అది ద్రోణ్లాగా కనిపించలేదు సో స్కానింగ్ నుంచి అది మిస్ అయింది బట్ లక్కీగా మనం వచ్చి దాన్ని ఐడెంటిఫై చేసిన తర్వాత పబ్లికే ఇన్ఫామ్ చేసిన తర్వాత దాన్ని సీజ్ చేయడం జరిగింది ఇమీడియట్గా పోలీసులకు పంపించాము సో పోలీసులు వారి మీద కేసు కట్టి ఫర్దర్గా విచారణ జరుపుతున్నారు టీటీడీకి సంబంధించినంతవరకు స్కానర్స్ మన దగ్గర ఉన్నవి మెటల్ని డిటెక్ట్ చేస్తాయి మెటల్ రిలేటెడ్ కానీ ఎక్స్ప్లోజివ్స్ కానీ కలర్ డెఫినేషన్ ఉంటుంది ప్లాస్టిక్కి సంబంధించినంత వరకు స్కానర్స్లో మనం ఇంకా ఇంప్రూవ్ చేయాల్సి ఉంది లేటెస్ట్ స్కానర్స్ కోసం నవ్వు వీఆర్ సెర్చింగ్ ఫర్ ఆల్ ది ఎయిర్పోర్ట్స్ ఏం వాడుతున్నారు ఎయిర్పోర్ట్స్లో కొత్తగా స్కానర్స్ తీసుకొచ్చారు అది ఇంకా స్టిల్ ఎక్స్పెరిమెంటల్ బేసిస్ ఉన్నాయి సో స్కానర్స్కి సంబంధించిన ఎన్విరాన్మెంట్ కూడా మన టోల్ ప్లాజా తీసుకెళ్తుంటే వెహికల్స్ వస్తాయి బాగా హీట్ ఉంటుంది లాట్ ఆఫ్ హీట్ జనరేట్ అవుతుంటుంది సమ్టైమ్స్ స్కానర్స్ కూడా స్టక్ అవుతుండే దెర్ ఆర్ సో మెనీ ప్రాబ్లమ్స్ రెస్పెక్ట్ టు ది చెకింగ్ ఆఫ్ బ్యాగేజెస్ బట్ స్టిల్ వీఆర్ ఇంప్రూవింగ్ టీటీడీకి సంబంధించినంత వరకు దేశంలోనే వన్ ఆఫ్ ది బెస్ట్ సెక్యూరిటీ ఉన్నకాడికి బెస్ట్ సెక్యూరిటీ మెజర్స్ తీసుకున్నాము టెక్నాలజీ కూడా వీ హాట్ ది బెస్ట్ టెక్నాలజీ బట్ స్టిల్ ఇంకా ఇంప్రూవ్ అవుతుంది ప్రపంచంలోనే సెక్యూరిటీకి సంబంధించిన గ్యాడ్జెట్స్ ప్లాస్ ప్లాస్టిక్ ఎక్స్ప్లోజివ్స్ రిలేటెడ్ గ్యాడ్జెట్స్ రావాల్సి ఉంది బట్ నిన్న మన ఎంక్వైరీలో తేలింది ఏంటంటే అతనికి ఎటువంటి మాలిఫైడ్ ఇంటెన్షన్ అయితే ఏం లేదు ఒక పెలిగ్రిమ్గా వచ్చాడు సౌత్ ఇండియా అంతా టూర్ చేసుకుంటూ వచ్చాడు ఆయన తీసుకొచ్చిన డ్రోన్ కూడా ఆ పర్పస్ ఈజ్ ఏ ఆర్మీ ఆఫీసర్ రెస్పాన్సిబుల్ ఆఫీసర్ సో వైడ్ క్యాంపెయినింగ్ చేయాల్సి ఉంది డ్రోన్స్ క్యారీ చేయకూడదని ఫర్దర్గా మేము టోల్ ప్లాజాస్లో కానీ బస్ స్టాండ్స్లో కానీ తిరుమలలో కానీ డ్రోన్స్ క్యారీ చేయొద్దని వైడ్ వైడ్గా పబ్లిసిటీ ఇస్తాం అట్ ది సేమ్ టైమ్ వీ ది స్కానింగ్ పీపుల్ టు బి మోర్ స్పెసిఫిక్ ఆ జిప్స్ తీసి లోపల ఉండేది కూడా చెక్ చేస్తే డిలే అవుతుంది ఇంకా నో ఇట్ ఈస్ టేకింగ్ అరౌండ్ ఫిఫ్టీన్ టు ట్వంటీ సెకండ్స్ నౌ ఇంకా మనం చేస్తే డిలే అవుతుంటుంది సో ఇంకా ఫర్దర్గా లేన్స్ ఎక్స్పాన్షన్ చేయాలి మ్యాన్ డిప్లాయ్ చేయాలి ఉమెన్ ఫోర్స్ డిప్లాయ్ చేయాలి ఎఫెక్టివ్గా సో ఇవన్నీ తీసుకుంటున్నాం టీటీడీ మేనేజ్మెంట్ చైర్మన్ అండ్ ఈఓ గారు ప్లస్ వీ డన్ సెక్యూరిటీ ఆడిట్ ఆల్సో ఎక్కడెక్కడ బ్రీచెస్ ఉన్నాయో అవన్నిటికీ మనం టైం టు టైం మనం సజెషన్స్ తీసుకుంటున్నాము అట్ ది సేమ్ టైం వచ్చిన గ్యాడ్జెట్స్ కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం బట్ దేర్ ఆర్ స్టిల్ ఇంపెడిమెంట్స్ ఉన్నాయి వీ విల్ కమ్ ఓవర్ దమ్ బట్ అట్ ది సేమ్ టైం వీ వీ అపీల్ టు ది పిలిగ్రిమ్స్ అండ్ ది తిరుమల లోకలైట్స్ ఎనీ ఎనీ ప్రాబ్లం వచ్చినా మీరు వెంటనే మాకు తెలియజేసినట్టయితే వీల్ టేక్ యాక్షన్ ఇట్ హెల్ప్స్ అవర్ సెక్యూరిటీ ఆల్సో అవర్ తిరుమల సెక్యూరిటీ తిరుమలలో ఏం అతను మొత్తం మనం దాంట్లో ఉండే డేటా అంతా తీసాము అతని ఫోన్స్ కూడా మొత్తం క్లియర్ చేశాము ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ చేసాడని మొత్తం ఫార్మాట్ చేశాము నౌ ద ఎంటైర్ గ్యాడ్జెట్ విత్ పోలీస్ ఓన్లీ ఆయన ఏం బయటికి ఇవ్వలేదు ఇంకా సో ఇట్ ఇస్ దే ఆర్ విత్ పోలీస్ ఫర్దర్గా కూడా ఇటువంటిది ఏమి షూటింగ్ చేసినట్టుగా మన దృష్టికి అయితే ఇంకా లేదు ఆయన చెప్పలేదు బట్ ఈజ్ రెస్పాన్సిబుల్ మ్యాన్ లెఫ్టినెంట్ కర్నల్ ర్యాంక్లో ఈనాడు అక్కడికి వచ్చిన తర్వాత లొకేషన్లో ఈ స్టాప్డ్ ఆ టెరైన్ అంతా చూసి అది బయటికి తీసాడు యాక్చువల్గా అతను వాడకూడదు బట్ టెరైన్ చూసి ఫాగ్ పడుతున్నప్పుడు తీయాలని తీసాడు అల్టిమేట్లీ డజంట్ హ్యావ్ ఎనీ మాలిఫైడ్ ఇంటెన్షన్ దట్ ద ఎసెన్స్ ఆఫ్ ది ఎంక్వైరీ స్కానర్స్ చెప్పేసి మనము మాడా స్ట్రీట్ లోరి వైకుంఠ ఏకాదశికి పిలిగ్రిమ్ ఫ్రెండ్లీ ఉండాలి అట్ ది సేమ్ టైం సెక్యూరిటీ బాగుండాలి కాబట్టి మాడా వీధుల్లో పెట్టేటటువంటి ఏవైతే స్కానర్స్ ఉన్నాయో ఇట్ ఇస్ ఓన్లీ ఎక్స్పెరిమెంటల్ బేసిస్ అండ్ ర్యాండమ్ సో ఇప్పుడు పిలిగ్రిమ్స్ ఫ్రీ మూమెంట్ని మనం రిస్ట్రిక్ట్ చేస్తే దట్ విల్ బి అగైన్ ప్రాబ్లం అల్టిమేట్లీ మనకున్న ఐడియా ఏంటి తిరుమలలో పిలిగ్రిమ్ ఫ్రెండ్లీ ఉండాలి ఇట్ ఈస్ నాట్ లైక్ రిస్ట్రిక్టింగ్ ఎవ్రీబడి చాలా చిక్స్ జరుగుతున్నాయి సో ఇది కూడా రానున్న రోజుల్లో వీ వాంట్ ఇంప్లిమెంట్ దానికి బోర్డు ముందు ప్లేస్ చేయాలి గ్యాడ్జెట్స్ కొనాలి పిలిగ్రిమ్స్ దగ్గర నుంచి ఆల్ సెక్షన్స్ ఆఫ్ పీపుల్ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవాలి దెన్ వీ కెన్ ఇంప్లిమెంట్ ఆన్ రెగ్యులర్ బేసిస్ Yeah thank you, thank you.